హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది అయితే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే రోజు అయితే అందరికీ బిలేటెడ్గా హ్యాపీ సండే. ఇంకా మా హస్బెండ్ అయితే సండే రోజు అయితే మా కర్రీ కోసం అయితే మటన్ అయితే తీసుకొచ్చారు. నా స్టైల్లో ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఉంటుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. మా ఇంట్లో మటన్ అయితే నేను, మా బ్లెస్సీ పాప, నిస్సి పాప సరిగ్గా తినమండి. ఏదైనా వెజిటేబుల్ వేస్తే తింటాం కదా అనేసి అయితే నేనైతే ఏదైనా వెజిటేబుల్ వేసి చేద్దామని అయితే అనుకున్నాను. టమాటా వేస్తే మా హస్బెండ్ అయితే తినరండి. టమాటా అంటే మా హస్బెండ్కి ఎలర్జీ అనమాట. ఇంకా ఇంతే ఇంట్లో రకరకాల వేరియేషన్ మనుషులు అయితే ఉన్నారు. ఇంకా అదే మనస్తత్వం మా హస్బెండ్ మనస్తత్వం మా బ్లెస్సీ పాపకి అయితే వచ్చింది. మా బ్లెస్సీ పాప అయితే టమాటా తనకు కూడా ఎలర్జీ అనమాట. టమాటాని చూస్తే ఒక రకమైన పురుగుని చూసినట్టు హెరిటేట్గా అయితే చూస్తుంది. అలాంటి మా బ్లెస్సీ పాపకు కూడా muttoncurry అయితే నిన్నైతే చేసి పెట్టాను. చాలా ఇష్టంగా తింది. నేనేదో మా హస్బెండ్ని మస్కా కొట్టించాలని ఏదో ప్లాన్ వేస్తే ఆ ప్లాన్ మొత్తం అటర్ ఫ్లాప్ అయితే అయ్యిందండి. అసలు నిజంగా అది నేను అనుకున్నది ఏది కూడా ఈ మధ్య అసలు జరగట్లేదండి. ఏంటో కానీ మనం అనుకునేవన్నీ రివర్స్ అవుతున్నాయి. సండే స్పెషల్ వచ్చి ఇంట్లో muttoncurry అయితే వండాలి, ఇంటిల్లిపాది తినాలనేది నా కాన్సెప్ట్ అండి. ఇంకా మా ఇంట్లో టమాటా వేయకపోతే నేను తినను, మా మిన్సీ పాప తినదు. ఇంకా అలాగని టమాటా వేస్తే మా హస్బెండ్ అను మా బ్లెస్సీ పాప అయితే తినరు. ఇంకా ఎవరు తినకపోయినా ఇంట్లో బాధే కదా, ఇంకా అందరూ తినాలనేది నా కాన్సెప్ట్ అనమాట. ఇంకా అందుకనే నేనైతే ఇక్కడ టమాటానైతే అల్లం వెల్లుల్లి టమాటా వేసి అయితే పేస్ట్ అయితే చేసి అయితే ఇంకా కర్రీలు అయితే వేస్తున్నాను. ఇదేదో నేను పెద్ద మా హస్బెండ్కి తెలియదు కదా అని పెద్ద ఫోజ్ ఇచ్చుకుంటూ చేశాను, కానీ లాస్ట్కి అయితే తీరా మా తినేటప్పుడు మా హస్బెండ్ అయితే కనిపెట్టేశారు. పోనీలే టమాటా వేస్తే వేసావు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందని అయితే మా హస్బెండ్ అయితే కడుపు నిండా అయితే తిన్నారండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. లాస్ట్కి అయితే మా ఫైనల్లీ మనమే గెలిచామన్నమాట. మటన్ ఎంత బాగా చేసినా కూడా అదో రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. ఎటువంటి స్మెల్ లేకుండా మంచిగా ఉండాలి అంటే మటన్ని ముందుగా rice వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. అలా rice వాటర్లో క్లీన్ చేసుకొని మనం మటన్ కనుక వండితే మాత్రం మటన్ అయితే చాలా టేస్టీగా చాలా సూపర్గా అయితే వస్తుంది. ఇది మాత్రం నా చిన్న టిప్ అండి, మీరు కూడా ఫాలో అవ్వండి. నాకు మ్యారేజ్ అయినప్పుడు కుకింగ్ చేయడం అసలు వచ్చేది కాదండి. rice వండటం కూడా అసలు వచ్చేది కాదు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత నేనైతే కుకింగ్ అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే నేను వెజ్ కానీ నాన్ వెజ్ కానీ అన్నీ ఆల్మోస్ట్ అన్ని రకాల కర్రీస్ అయితే చేస్తాను. నేనైతే అన్ని విషయాల్లో నేను ఎక్స్పర్ట్ అనే ఫీల్ అవుతాను ఇప్పుడైతే వంటల్లో. మరి అది నేను చేసిన వంటలు తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది.
ఎనీవే కర్రీ ప్రాసెస్ అయితే సింపుల్గా అయితే చెప్పేస్తాను. స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె అయితే పెట్టాను. muttoncurry చేసుకోవాలంటే కుక్కర్ గిన్నె పెట్టాలండి. స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా వేపుకోవాలి. నేను ఇక్కడైతే వేపుకున్నాను. ఆనియన్ ముక్కలు వేగిన తర్వాత అందులోకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ని అయితే వేసుకొని మంచిగా వేపుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి టమాటా పచ్చివాసన లేకుండా పోయే వరకు అయితే మంచిగా ఒక 10 నిమిషాల వరకు అయితే వేపుకోవాలి. అప్పుడు మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న నేను మటన్ అయితే వేసుకుంటున్నాను. మటన్ వేసుకుని కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి మటన్లో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. మ్యారేజ్ కాకముందు అసలు నాన్ వెజ్ అయితే నేను అంత ఇష్టంగా తినేదాన్నే కాదు. చికెనే మా ఇంటి దగ్గర ఎక్కువగా చికెనే చేసేవాళ్ళు. చికెన్ కూడా చాలా తక్కువగా తినేదాన్ని. అలా నేను ఇప్పుడైతే ప్రజెంట్ ఇంక అన్ని నాన్ వెజ్ కర్రీస్లో అయితే చేయటం నేర్చుకున్నాను. అలాగనే ఇంకా చేసిన తర్వాత తప్పదు కదా, ఇంకా తినాలి. ఇంకా ఏం కర్రీస్ ఉండవు కాబట్టి ఇంట్లో ఇంకా మేబీ ఇంకా తినాల్సిందే. ఇంకా లైట్గా తింటాను. ఇంకా నేను muttoncurry ఇప్పటికైనా లైట్గానే తింటానండి, అంత ఇష్టంగా అయితే తినను. చికెన్ తిన్నంత ఇష్టంగా అయితే మటన్ అయితే తినను, ఏదో లైట్గా తింటాను. చికెన్ కర్రీ అయితే వారంలో 4 రోజులు పెట్టినా కూడా చాలా ఇష్టంగా అయితే తింటాను. అదేంటో కానీ మటన్ తినాలంటే నాకు పెద్ద బాధ వచ్చేసిద్దండి. ఎంత ఇష్టంగా చేసుకున్నా కూడా చివరికి తినేటప్పుడు చాలా ఏదో తినాలి అన్న ఫార్మాలిటీ కోసం అయితే తింటూ ఉంటాను. అందరూ నాకులాగే ఉంటారా మటన్ తినేటప్పుడు? మటన్ అయితే వేసానండి. మటన్ వేసాక కర్రీని మంచిగా తిప్పుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటే మనకి మటన్లో నుంచి అయితే వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకుందాము. అలా ఉడికించుకున్న తర్వాత మనకి ఎటువంటి స్మెల్ లేకుండా ఉంటుంది. మటన్లో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయిందండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. అందులోకి అయితే 2 స్పూన్స్ వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీ కదా, కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారం అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే 2 గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మటన్ కదా, ఉడకడానికి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ముదురు మాంసం అయితే ఒక 8-9 విజిల్స్ అయితే రానివ్వాలండి. నేనైతే కుక్కర్ మూత పెట్టుకొని మటను మా హస్బెండ్ తెచ్చింది ముదురు మాంసం అండి. అందుకని నేను కొంచెం ఒక 9-10 విజిల్స్ అయితే రానిస్తాను. అప్పుడు మంచిగా ఉడుకుతుంది.
నేను మటన్ కింద అయితే 10 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ఆవిరిపోయే వరకు అయితే కుక్కర్ గిన్నెని అయితే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఓపెన్ అయితే చేద్దాము. ఇక్కడైతే ఓపెన్ అయితే చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుంటే మనకి చాలకపోతే కారం కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చు. అలా ఉడుకుతున్న మటన్ కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఫైనల్లీ అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి muttoncurry అనేది రెడీ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది rice, chapathi, పుల్కా ఎనీథింగ్ దేనిలో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మేము ఆఫ్టర్నూన్ అయితే rice లో తిన్నాము. ఇంకా నైట్ వచ్చేసి chapathi చేసుకున్నామండి. చపాతీలో తిన్నాము. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. మీరు ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా కుదిరింది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.